హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనం బెండకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను. కానీ ఈ బెండకాయ పచ్చడి ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలేకి కానీ రాగి సంగట్లేకి కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ బెండకాయ పచ్చడి. ఇంకా రోళ్ళు ఉంటే రోట్లో వేసుకొని దంచుకొని తిని చూడండి, ఈ రాగి సంగట్లేకి సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలకైతే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనము పచ్చిమిర్చి అంటే కారం ఎన్ని తగినట్టుగా తీసుకోవాలి, మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి నేనైతే ఒక 5 వేసుకున్నాను. ఇలా తుంచి వేసుకోండి, కాస్త ఏగడం బాగా ఏగుతాయి. అందులో బాగా ఇట్లా తుంచి వేసుకోండి, కాస్త ఏగడం బాగా ఏగుతాయండి. అందుకు మనకు ఇట్లా తొందరగా ఇట్లా ఆయిల్లో వేగుతాయండి ఇవి. ఇంకా ఈ మాత్రం వేగితే మనకు చాలు పచ్చిమిర్చి. అదే మీరు కారం మట్టుకు అది చూసి వేసుకొని, నేనైతే ఒక 5 వేసుకున్నా. కొంచెం కారం ఉండాలనుకుంటే కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి, తక్కువ ఉండాలంటే తక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత మనం పక్కకి తీసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. మరి మళ్ళా ఒక ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఇట్లా బెండకాయలు మనము, నేనైతే ఒక 8 బెండకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ తర్వాత బెండకాయలు అనేటివి కడాయిలో కాస్త బాగా వేగనివ్వాలండి. చూసారా, ఇట్లా కాస్త వేగనివ్వాలి. ఇందులో కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మనము ఎక్కువ మంట పెట్టుకోకుండా కాస్త మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి బెండకాయలు అనేటివి ఆయిల్లో కాస్త. ఇట్లా ఈ విధంగా మనము ఈ బెండకాయలు కాస్త వేగిన తర్వాత కూడా పక్కనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇది మీరు పచ్చిమిర్చి, బెండకాయలు, టమోటా కాస్త వాటర్ పోసుకొని అలా అయినా ఉడకబెట్టి చేసుకోవచ్చు. కానీ ఇట్లా ఈ పద్ధతి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇంకా 2 స్పూన్లు మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి.
ఇట్లా 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కాస్త వేడెక్కిన తర్వాత ధనియాలు అయితే మనం 1 స్పూన్ వేసుకుందాం, మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఇట్లా 1 స్పూను ధనియాలు, 1 స్పూను జీలకర్ర గుడక వేసుకోవాలి. ఇవి వేగేటప్పుడు మనము ఎక్కువ మంట పెట్టుకోకుండా కాస్త తక్కువగా మీడియంలో పెట్టేసుకొని ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు మనమైతే 1 స్పూను జీలకర్ర గుడక వేసుకుందామండి. ఎక్కువ అవసరం ఉండొద్దు, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేస్తే చట్నీ అంత టేస్ట్ అనిపించదు. అందుకు ధనియాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూన్ అయితే వేసుకోవాలి. ఇట్లా ఇవి కాస్త వేగిన తర్వాత నేను ఒక టమోటా అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ మనం చింతపండు గుడక వేసుకుంటాం కదా, అందుకు మరి పుల్లగా ఉంటే బాగుంటుంది కదా అని ఇట్లా నేను ఒక మీడియం సైజు టమోటా అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటా అనేది కాస్త ఆయిల్ బాగా ఉడకనివ్వాలండి. అందుకు కాస్త మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఒకసారి ఇట్లా మూత తీసి చూడండి. ఇట్లా కాస్త ఉడికిన తర్వాత టమోటా అనేది మనము ఒక మీడియం సైజు ఆనియను ఇట్లా తీసేసుకోవాలండి. ఇట్లా మీడియం సైజు ఆనియన్ తీసేసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే తెల్లగడ్డ ఉంటాయి కదండి, అవి కూడా ఒక 4 వేసుకోవాలి. తెల్లగడ్డ వేసుకొని కొద్దిగా కరివేపాకు కుడక వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా చింతపండు కుడక వేసుకోవాలి. ఇవి కాస్త చింతపండు వేసుకునే తర్వాత ఇప్పుడు కాస్త బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ కాస్త ఆయిల్లో అనేది కాస్త వేగనివ్వాలి. అందుకు కాస్త మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు కాస్త లైట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇట్లా వేగనివ్వాలి. ఇట్లా ఈ విధంగా కాస్త వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. అప్పుడు అంత బాగా అన్నీ వేగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూడండి, మూత అయితే పెట్టేసినాను. మూత తీసేసి మళ్ళీ 10 నిమిషాల తర్వాత ఇవన్నీ బాగా వేగినాయి. ఇట్లా ఈ విధంగా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇట్లా పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాం కదండి పక్కన, ఇవైతే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఈ మనము అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి బెండకాయ, టమోటా ఇవన్నీ అయితే వేసుకోవాలి.
ఇదే పచ్చడి మీరు ఇంకా రోళ్ళు ఉంటే రోట్లో అయినా వేసుకొని దంచుకోండి. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకపోతే చూడండి, ఇట్లా ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇట్లా మీడియంగా ఇట్లా మనం రోట్లో అయితే ఎలా చేసుకుంటామో అలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే ఉండాలా. ఈ పచ్చడిని మీరు ఇట్లా వేడివేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే రాగి సంగట్లే కూడా ట్రై చేయండి. ఇది బెండకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? ఈ పచ్చడి ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. అలాగే ఈ వీడియో గినుక మీకు నచ్చినట్లుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మటుకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కానీ మీరు మటుకు ఈ బెండకాయ పచ్చడి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. మీరే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?